కమన్ కమన్ కమన్. మీకేం చెప్పాము? ఇంటికి వెళ్ళగానే ఎవరికి నమస్కారం చేయాలన్నాము? అమ్మా నాన్నలకి ఎలా నమస్కారం చేయాలన్నాము? తల పాదాలకు తాకించాలి. ఓకే, ఎలా నమస్కారం చేయాలి? ఇప్పుడు వీళ్ళు నమస్కారం చేస్తారు ఉపాధ్యాయులకి. నమస్కారం చేసుకోండి. అక్కడ అక్కడ స్వామి నమస్కారం, అక్కడ స్వామి నమస్కారం. కమాన్ కమాన్, ఆగండి ఆగండి ఆగండి. జై గురుదేవా. ఆ శబ్దం కాదు చేయాల్సింది. అందరు చేతులు జోడించండి. వాళ్ళు చేస్తున్నారంటే మీరు అందరూ చేస్తున్నారు. చేతులు జోడించి గురు బ్రహ్మ గురు విష్ణు చదువుతూ ఉండండి. గురు జై గురుదేవ. ఓకే, ఈ ముందు వరుసంతా లేచి నమస్కారం చేసుకోండి ఉపాధ్యాయులకి. ఈ ముందు వరుసంతా కూడా లేవండి, నమస్కారం చేసుకోండి త్వరగా. మీరు చదువుతూ ఉండాలి. గురు బ్రహ్మ గురు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు బ్రహ్మ గురు విష్ణు గురు. ఓకే, ఆ నమస్కారం చేసుకున్న తర్వాత లేవండి, ఇంకొకరికి అవకాశం ఇవ్వండి. వీళ్ళు ఎదురు చూస్తున్నారు వీళ్ళు. Come on go, come on come on. Guru Brahma Guru Vishnu Guru Brahma Guru Vishnu. జై గురుదేవ. ఓకే, చాలు చాలు చాలు, శభాష్, చాలు అనేంత వరకు కూడా నమస్కారం ముద్రలో అలాగే ఉన్నారు. మీరంతా ఆంజనేయ స్వామి వాళ్ళ లాంటి వాళ్ళు. ఆంజనేయ స్వామి శక్తి ఆంజనేయ స్వామి తెలియదు. అలాగే మీలో ఉన్న శ్రద్ధ భక్తి కూడా మీకే తెలియనంతగా మీలో ఉన్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి.
జై గురుదేవ. మీరందరూ మీ గురువులకు నమస్కరించారు. ఇప్పుడు నా గురించిన పరిచయంలో మా గురువు గారు చెప్పారు, నీటిపైన జలయోగం చేస్తారు, నీటిపైన కదలకుండా పడుకుని ఉండి ఉపదేశాలు ఇస్తారు అని. ఎవరు మాట్లాడుతున్నారు? ఇదొక్కటి మీరు వెంటనే, ఇదొక్కటి కరెక్ట్గా లేదు, ఎంతసేపు అయినా సరి చేసుకోలేదు, ఎన్ని మాటలు చెప్పినా సరి చేసుకోలేదు, మాట్లాడుకుంటా ఉన్నారు. నేను మౌనంగా ఉన్నప్పుడు మీరు మౌనంగా ఉన్నారు కరెక్టే, నేను మాట్లాడుతున్నప్పుడు కూడా అంతే మౌనంగా ఉండాలి. గమ్మత్తు ఏంటంటే ఎవరు మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. అంత నిపుణులయ్యారు మీరు ఈ విషయంలో. అభినందిస్తున్నాం మిమ్మల్ని. అదే సమయంలో మీ ఉపాధ్యాయుల బాధ ఇప్పుడు మాకు అర్థమవుతుంది. ఏది చేసినా మీరు చాలా తెలివిగా ఎక్కువగా చేస్తున్నారు. నమస్కారం చేసినప్పుడు నమస్కారం లేవనేంత వరకు అలాగే ఉన్నారు. అది బాగా నచ్చింది, అది బాగా నచ్చింది. సో అంత మంచితనం ఉన్న మీరు 1 2 3 సార్లు మీకు గుర్తు చేయబడింది మౌనంగా ఉండాలని. పీడీ సార్ అక్కడ నుండి వెంటనే విజిలేస్తున్నారు. మీరు బాగానే కనెక్ట్ అయ్యారు, టక్కున ఇలా అలర్ట్ అవుతున్నారు, రిలాక్స్ అవుతున్నారు, అలర్ట్ అవుతున్నారు, రిలాక్స్ అవుతున్నారు. అది బాగా కనెక్ట్ అయ్యారు, దాంట్లో పర్ఫెక్షన్ వచ్చింది. బట్ ఏదైతే మారాలో అది మారాలి, ఏదైతే మార్చుకోవాలో అది మార్చుకోవాలి. జస్ట్ 20% ఉంటారు, 20% hard core indiscipline, 20% hard core discipline ఉంటారు, 60% నీట్గా ఉంటారు. ఆ 20% ఇండిసిప్లైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కరెక్ట్ చేయబడినట్టయితే ఆటోమేటిక్గా స్కూల్ అంతా డిసిప్లైన్ అవుతుంది. ఏది మార్చుకోవాలి అది మార్చుకోవాలి, ఏది మార్చుకోవాలి అది మార్చుకోవడానికి ఉన్న ఒక అద్భుతమైన అవకాశమే ఇప్పుడు మనం చేయబోయే లయ యోగం, ఆనంద తాండవం. ఈ ఆనంద తాండవం మీతో చేయించడానికి ముందుగా మీ ఉపాధ్యాయులను వినయంగా నేను కోరుకుంటున్నాను. ఒక్కసారి వాళ్ళ ఫోన్లు ఓపెన్ చేసి యూట్యూబ్లో ప్రతాప్ జీ అనే కీవర్డ్స్ ఎంటర్ చేయమని. Pratap G, PRATAPJII, PRATAPJII. మీ ఉపాధ్యాయులు ఎన్ని బరువులు మోస్తున్నారో మాకు తెలుసు. ఆఫ్టర్ కరోనా మొత్తం సైకాలజీ మారింది, పెద్దల్లో పిల్లల్లో సైకాలజీ మారింది. సో మీ బరువులు మీకు తగ్గించడానికి, మీకు సహకరించడానికి మేము నా